హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం టమాటా కోడిగుడ్డు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఒక ప్యాన్ తీసుకొని ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి హార్డ్ బాయిల్డ్ ఎగ్స్ యాడ్ చేశానండి. ఒక సిక్స్ దాకా యాడ్ చేశాను నేను. ఎగ్స్ని క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి స్లో ఫ్లేమ్లో. ఎగ్స్కి ఘాటు పెట్టుకున్నానండి. మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు పేలకుండా ఉంటాయండి, టేస్ట్ చాలా బాగుంటాయి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. ఇందులోకి నేను పసుపు, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నానండి క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల మనం కర్రీలో వేసుకున్నప్పుడు కర్రీలో ఫ్లేవర్ కూడా ఎగ్స్కి బాగా పడుతుందండి. ఎగ్స్ ఫ్రై చేసుకున్నానండి, తీసి పక్కన పెట్టుకుంటున్నాను నేను. ఎగ్స్ని పక్కన పెట్టేసుకున్నాక సేమ్ అదే ఆయిల్లో ఇప్పుడు రెండు దాల్చిన చెక్క యాడ్ చేస్తున్నానండి నేను. రెండు యాలక్కాయలు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి రెండు లవంగాలు యాడ్ చేశానండి. నెక్స్ట్ నాలుగు మిరియాలు యాడ్ చేశానండి నేను. కొంచెం ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా తరిగి పెట్టుకున్నది యాడ్ చేసుకుంటున్నానండి నేను. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు, గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. బాగా సన్నగా కట్ చేసుకుంటే ఆనియన్స్ టేస్ట్ బాగుంటాయండి గ్రేవీగా. ఆనియన్స్ని పచ్చివాసన పోయిందాక మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి ఒక టూ మినిట్స్ నేను. నేను ఒక పావు కిలో టమాటోని చాప్ చేసి పెట్టుకున్నానండి సన్నగా బాగా కట్ చేసుకొని. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక మనం చాప్ చేసుకున్న టమాటాని యాడ్ చేసుకోవాలండి. నాటు టమాటాలు అయితే చాలా బాగుంటాయండి, పులుపు టేస్ట్తో బాగు కర్రీకి ఇది అయితే బాగుంటుంది, పుల్లగా కమ్మగా ఉంటుంది. టమాటాని యాడ్ చేసుకోవడం కూడా కలుపుకున్నాక ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి ఇప్పుడే నేను కర్రీలోకి. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మగ్గించుకుంటున్నానండి నేను టమాటాలు మెత్తపట్టడం కోసం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మధ్యలో కలుపుకొని మళ్ళీ మూత తీసి పెట్టుకోవచ్చండి, అడుగంటకుండా ఉంటుంది.
టమాటాలు మగ్గిపోయాయండి. ఒకసారి కలుపుకుంటున్నాను నేను ఇక్కడ. నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా యాడ్ చేశానండి నేను. ఉప్పు, పసుపు వేసి గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి నేను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా కలుపుకొని పచ్చివాసన పోయిందాక మళ్ళీ మూత పెట్టి ఒక వన్ మినిట్ మగ్గించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయిందండి. నెక్స్ట్ ఇందులోకి నేను రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. నేను కొంచెం స్పైసీగా చేస్తున్నానండి ఈరోజు. ఒక టూ స్పూన్స్ దాకా యాడ్ చేశాను రెడ్ చిల్లీ పౌడర్ నేను. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశానండి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి. మసాలా అంతా పచ్చివాసన పోయిందాక మళ్ళీ ఒక వన్ మినిట్ మనం మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఆయిల్ అంతా బయటకు వచ్చిందాక బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆయిల్ అంతా బయటకు వచ్చిందండి, మసాలా అంతా మగ్గిపోయి. ఇప్పుడు ఇందులోకి నేను ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నానండి. ఎగ్స్ని కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, మ్యాష్ అవ్వకుండా. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. బాగా కలుపుకోవాలండి మళ్ళీ ఒకసారి. ఆల్రెడీ టమాటా అంతా ఉడికిపోయి దగ్గరగా వచ్చేసిందండి. ఓన్లీ గ్రేవీ కోసమని ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ యాడ్ చేశానండి నేను. ఎగ్స్లో ఫ్లేవర్ బాగా పడుతుంది ఇలా వాటర్ వేసి ఉడికించుకోవడం వల్ల. టమాటా పులుపు అంతా బాగా పడుతుంది, మసాలా టేస్ట్. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. కర్రీ అంతా దగ్గరికి అయిందాక. కర్రీ దగ్గరికి అయిపోయిందండి. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చిందాక ఉడికించుకోవాలి మనం. టమాటా కోడిగుడ్డు కర్రీ రెడీ అండి. కొంచెం దింపే ముందు నేను కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి రైస్లోకి, రోటీలోకి. తప్పకుండా ట్రై చేయండి. Follow Amogham by Aparna, like, share, subscribe. Thank you for watching us అండి.